నమస్తే. టెలివిజన్లోనే మొట్టమొదటి యాంకర్గా నిలిచిన, ఎంతో పేరు సాధించినటువంటి Santhi Swaroop గారు ఈరోజు కన్నుమూశారు. యశోద హాస్పిటల్లో గుండెపోటుతో చికిత్స పొందుతున్న ఆయన తుది శ్వాస విడవడం జరిగింది. ప్రస్తుతం మనము వాళ్ళ ఇంటి వద్దే ఉన్నాము. ఆ, చిన్ననాటి స్నేహితులు కూడా ఆ, ఇక్కడే ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాము, అసలు ఏ- అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు సుధామ అంటారు.
ఉమ్,
నేను ఆల్ ఇండియా రేడియోలో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా రిటైర్ అయ్యాను. నేను చిన్నప్పటి నుంచి మేమిద్దరం చాలా బా మేమందరం బాగా ఫ్రెండ్స్ మేమంతా కూడాను.
ఉమ్, ఉమ్,
అంటే యాక్చువల్గా వాళ్ళ పెళ్లి కాకముందు నుంచి వైఎంసీ వక్తృత్వ సాహిత్య సమితి అని ఒకటి ఉండేది.
ఉమ్,
అందులో మేమంతా చిన్నప్పుడు మిత్రులు అన్నమాట.
ఉమ్,
ఆల్ ఇండియా రేడియోలో కూడా ఫస్ట్గా మేము ట్రైనింగ్ పొందిన వాళ్ళం మేమే. ఆకాశవాణిలో యువవాణి కింద కింద అంతా ట్రైనింగ్ పొందిన వాళ్ళం. తను అప్పట్లోనే న్యూస్ యూనిట్లో క్యాజువల్గా చేసేవాళ్ళు.
ఉమ్,
మేమంతా కూడా క్యాజువల్ అనౌన్సర్లుగా, ప్రొడక్షన్ అసిస్టెంట్లుగా పనిచేసేవాళ్ళం.
ఉమ్,
అప్పుడు దాదాపు మాది యాభై అరవై ఏళ్ళ పరిచయం మాది.
ఉమ్,
సో తను మంచి కవి కూడా, తను రాసేవాళ్ళు అప్పట్లో. వెండిపూలని మొదటిసారి ఉగాది మీద అన్ని కవితలతో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలోనే ఒక కవితా సంకలనం వచ్చింది.
ఉమ్,
అందులో మొట్టమొదటి కవిత మన శాంతి స్వరూప్దే.
ఉమ్,
అలా కవితలు రాసేవాడు. అలాగే ఆంధ్రభూమి వారపత్రికలో నవలు రాశాడు తను, రెండు మూడు నవలు రాశాడు.
ఓకే.
మంచి కవిగా కూడా తను మంచి ప్రసిద్ధుడు. తను న్యూస్ రీడర్ మనకు తెలుసు కదా, ఆకాశవాణి, దూరదర్శన్.
ఉమ్,
దూరదర్శన్ వచ్చిన కొత్తలోనే మొదట్లో టీవీ బేస్ ప్రొడక్షన్ సెంటర్ అనేవారు.
అవును. ఉమ్,
అప్పటి నుంచి తన వార్తలు ముందు క్యాజువల్గా ఉన్నా కూడా తర్వాత రెగ్యులర్ ఎంప్లాయీస్గా వాళ్ళు న్యూస్ రీడర్లుగా పనిచేశారు.
ఉమ్,
Santhi Swaroop వారి శ్రీమతి రోజా రాణి అని చెప్పి ఉండేది.
ఉమ్,
ఆవిడ పదేళ్ల క్రితం పోయింది ఆవిడ కూడాను. వాళ్ళిద్దరూ కూడా చాలా మా స్నేహం ఇప్పటిది కాదన్నమాట. శేష జీవితం, స్నేహ జీవితం అని ఇప్పటికీ మూడు నెలలకు ఒకసారి మేము ఎక్కడో అక్కడ కలవాలని చెప్పి మేము అనుకుంటుంటాం. అలాగే మిత్రులు మా పాండురంగమూర్తి గారు, మేమంతా కూడా వైఎంసీ వక్తృత్వ సాహిత్య సమితిలో మేమంతా సభ్యులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐఏఎస్ చక్రపాణి గారు ఆయన వస్తారు ఇప్పుడు ఇక్కడికి. సో అప్పటి నుంచి బాగా చాలా సన్నిహితమైనటువంటి పరిచయం అన్నమాట. ఎరా అంటే ఎరా అనుకునేటువంటి ఇది ఉంది.
ఉమ్,
ఈ మధ్యన ఒక ఇరవై రోజుల క్రితం శంషాబాద్ దగ్గర అతనికి ఫామ్ హౌస్లో మేమంతా కలిసాం.
ఉమ్,
బహుశా అనుకున్నాడేమో ఇంకా ఇంకా అందరూ వెళ్ళిపోతాననేది అనుకున్నాడేమో తెలియదు. దాదాపు అందరం ఒక లంచ్లో తను ఏర్పాటు చేశాడు, అందరం అక్కడ కలుసుకున్నాం.
ఉమ్,
తన ఆరోగ్యం ఆ మధ్య క్షీణించింది కొంచెం, డయాలసిస్ మీద ఉన్నాడు కొన్నాళ్ళు.
ఉమ్.
ఆ డయాలసిస్ మీద ఉండగానే అనుకోకుండా రెండోసారి స్ట్రోక్ వచ్చింది. ఎందుకంటే చాలా జీవితంలో డక్కా ముక్కలు తిన్నాడు చాలా. ఎందుకంటే స్ట్రోక్ వల్లే పోయారు అంతే, దీనివల్ల ఇదేం కాదు.
ఇప్పుడు స్ట్రోక్ వల్లే మనకి ఇదైందా? ఉమ్,
స్ట్రోక్ అంటే త్రీ బ్లాక్స్ ఏవో ఉన్నాయని అన్నారట.
ఉమ్,
అందరు ఇది పైగా అంటే డయాలసిస్ మీద డైలీ డయాలసిస్ మీద ఉన్నాడు. అందులో నిజంగా చాలా మనగలిసిన కూడా ఎవరు అనుకోలేదు.
ఉమ్.
అనుకోని మాకు దిగ్భ్రాంతికరమైనటువంటి వార్త మా స్నేహితులందరికీ కూడా.
మీకు ఎప్పుడు తెలిసింది సార్ ఇది?
నాకు పొద్దున్నే తెలిసిందమ్మా, పొద్దున్నే తెలిసింది.
పొద్దున పొద్దున చెప్పారు.
వాళ్ళ అబ్బాయే ఫోన్ చేశాడు.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళ పెద్ద అబ్బాయి అక్కడ ఉంటాడు, ఫారిన్లో ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్ద అబ్బాయికి మ్యారేజ్ అయింది, ఇద్దరు మనవలు కూడా తనకి.
ఉమ్,
తర్వాత రెండో అబ్బాయి ఇక్కడే ఉంటాడు, అతనికి మ్యారేజ్ అవ్వలేదు. అది కొంచెం దిగులు ఉండేదో మనకు తెలియదు కానీ ఆ కొంచెం ఆ ఇదిలో ఉండేవాడు.
ఉమ్. అదే.
కానీ ఏంటంటే చాలా చాలా గొప్ప స్నేహశీలి, అందరితో ఇదిగా ఉండేవాడు.
ఉమ్,
మాకు మా Santhi Swaroop అంటే మిత్రులని తెలుసు, కానీ వాళ్ళ ఇంటి పేరు జయంతి Santhi Swaroop అని, వాళ్ళ అమ్మ పేరు తయారమ్మని ఇప్పుడు <laughs> తెలిసింది నాకు కూడా యాక్చువల్గా.
ఆహాహా!
అలాగా అంత అంత క్లోజ్గా మేము ఇది గడిపినటువంటి ఇది కాబట్టి అంటే అది మర్చిపోలేం.
కానీ అనుకోని బాధాకరమైనటువంటి విషయం సడెన్‌గా.
ఇంకో జ్ఞా చాలా బాధాకరమైన విషయం, ఎందుకంటే ఒక జ్ఞాపకంగా ఉండిపోయాడు, ఇంకా అంతకంటే ఏం లేదు.
హ్మ్. మీ పేరేంటి సార్?
నా పేరు పాండురంగమూర్తి అమ్మ.
మేడం మీకు ఎప్పటినుంచి స్నేహం?
మేము వీళ్ళు యాక్చువల్లీ చిక్కడపల్లిలో ఉండేవాళ్ళము.
హ్మ్.
దాదాపు అరవై, అరవై ఐదు సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఐదు, అరవై ఏడు నుంచి తెలుసు.
హుహు. హ్మ్.
ఆల్మోస్ట్ నేబర్స్ దగ్గరలోనే ఉండేవాళ్ళము. చే- అది కాకుండా ఈ సాహిత్యాభిలాష ఉన్న వాళ్ళందరం ఒక చిన్న సంస్థలాగా పెట్టుకొని వైఎంసీఏ వక్తృత్వ కళా సమితి అని అక్కడ తరచూ కలిసేవాళ్ళం. అది కాకుండా ఎవరు ఎటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినా సాహిత్యానికి సంబంధించి కానీ సాంస్కృతికమైన సంబంధించింది కానీ అక్కడ కలుస్తుండేవాళ్ళం.
హ్మ్.
సో ఆ విధంగా అప్పటి నుంచి తెలుసు.
హ్మ్. మరిప్పుడు అనుకోకుండా ఇట్లా బాధాకరమైనటువంటి విషయం వచ్చి
ఇది ఆ, చాలా చాలా బాధాకరమే. సో పొద్దున్న ఈ మెసేజ్ వచ్చేదాకా, ఎందుకంటే ఇప్పుడే మా మిత్రుడు చెప్పినట్లు ఒక పదిహేను ఇరవై రోజుల క్రితమే వాళ్ళ ఫామ్ హౌస్లోనే మంచి గెట్ టుగెదర్ అరేంజ్ చేశాడు. As if it it was a అందరం కలుసుకున్నాం, ఫేర్వెల్ పార్టీ లాగా అయిందన్నమాట.
హ్మ్. అందరూ కలుసుకున్నారు స్నేహితులంతా.
ఇప్పుడు అనుకుంటున్నాము ఆయనకు ముందే తెలుసా ఏమి ఇట్లా ఫేర్వెల్ లాగా పెట్టినాడు అందరిని పిలిచి అని చెప్పి మమ్మల్ని పిలిచాడు.
హ్మ్.
తర్వాత వాళ్ళ కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో, అంటే దూరదర్శన్లో చేసినారు కదా, ఏఐఆర్లో కూడా చాలామంది కలిసి పనిచేశారు, వాళ్ళందరినీ పిలుచుకోవడం జరిగింది.
అదే.
అదంతా అయింది. అది చాలా యాదృచ్ఛికమా, అది ఏంటి అంత ప్లాన్ తెలుసా అతనికి ముందే, ఆ సిక్స్త్ సెన్స్ ఏదో అంటాం కదా, అట్లా ఏమైనా పనిచేసిందా అని ఇప్పుడు ఇవాళ అనుకుంటున్నాము.
అదే. అవును. హ్మ్.
అప్పుడు తెలియదు అది. అప్పుడు అయితే
వచ్చారా ఇక్కడి నుంచి ఇప్పుడు మీరు చే చేసినటువంటి పని దగ్గర నుంచి కావచ్చు, ఇక్కడ
చాలామంది ఉన్నారు, ఉన్నారు అందరు లోపల ఉన్నారు, ఉన్నారు,
చాలామంది ఉన్నారు, వచ్చారు.
doordarshan నుంచి వచ్చారా అందరూ గూడా?
ఉన్నారు, ఉన్నారా మీరు?
తను కూడా ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీలో చాలా పెద్ద పొజిషన్లో రిటైర్ అయ్యారు. ఆయన కూడాను పాండురంగమూర్తి గారు కూడా ఏపీఎస్ఆర్టీసీలో పెద్ద పొజిషన్లో రిటైర్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా యాక్టివ్గా మేము అంతా కూడా కలిసి రకరకాల ఇప్పుడు చక్రపాణి ఐఏఎస్ ఆయన ఆయన ఇప్పుడు డైరెక్ట్గా అంబర్పేట వస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు అంబర్పేటలో రెండు నాలుగింటికి అవుతుంది కార్యక్రమం, చివరి రిచువల్స్.
ఓకే. హ్మ్.
ప్రస్తుతం రిచువల్స్ స్టార్ట్ అయ్యాయి, వచ్చారు ఇంకా చాలామంది. శోభాశంకర్ అని అనౌన్సర్గా చేసిన తను కూడాను మీ ఛానల్స్లో వాటిలో కూడా శంకు అని కార్టూనిస్ట్, అలాగే వై రామకృష్ణ మేము సాటి రైటర్లు, మిత్రులు అంతా దూరదర్శన్ వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు వెళితే వాళ్ళందరినీ కూడా ఒకసారి పలకరించడానికి కలుగుతాం.
Thank you అండి. Thank you so much.
చాలా.
ప్రముఖ తెలుగు న్యూస్ యాంకర్ Santhi Swaroop కన్నుమూశారు. గుండెపోటుతో చికిత్స పొందుతూ హైదరాబాద్ యశోద ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. దూరదర్శన్లో వార్తలు చదివిన తొలి తెలుగు యాంకర్, ఇప్పటి న్యూస్ రీడర్లు ఎందరికో గురువు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో న్యూస్ చదవడానికి జాబ్లో చేరిన ఆయనకు వార్తలు చదివేందుకు పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు వేచి చూడాల్సి వచ్చింది. ప్రాంప్టర్ లేని సమయంలోనే తప్పులు లేకుండా జాగ్రత్తగా ఆయన వార్తలు చదివేవారు. రెండు వేల పదకొండులో పదవి విరమణ చేశారు. ప్రస్తుతం మనం వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. ప్రముఖులంతా కూడా విచ్చేస్తున్నారు. ఒక్కొక్కరుగా కూడా రిచువల్స్కి అటెండ్ అయ్యి ఇదంతా కూడా చూసి, ఆ, ఇదంతా కూడా చివరిసారిగా ఒక్కసారి ఆయనని చివరి చూపు చూసుకునేందుకు కూడా ప్రముఖులంతా కూడా ఒక్కొక్కరుగా కూడా ఆ, వచ్చి విజిట్ చేస్తున్నటువంటి సందర్భం. ప్రస్తుతం మనం ఇంటి దగ్గరే ఉన్నాము. ఒకసారి లోపలికి వెళ్దాము. లోపల కార్యక్రమాలు కూడా ఆ, జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు నాలుగు గంటలకి గుండెపోటుతో చికిత్స పొందుతూ హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆయన తుది శ్వాస విడిచారు. శాంతి స్వరూప్ తెలుగు ప్రేక్షకులకు బాగా సుపరిచితులు. ఆయన తెలుగులో వార్తలు చదివిన తొలి యాంకర్ కావడం విశేషం. ఇప్పటికీ తెలుగు న్యూస్ రీడర్లు ఎంతో మందికి ఆయన గురువు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో న్యూస్ చదవడానికి జాబ్లో చేరిన ఆయనకు వార్తలు చదివేందుకు పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు వేచి చూడాల్సి వచ్చింది. రెండు వేల పదకొండులో ఆయన పదవి విరమణ చేశారు. మూడు దశాబ్దాల క్రితం మనకు కనీసం టెలిప్రాంప్టర్ కూడా లేదు. అందువల్లనే అప్పట్లో స్క్రిప్ట్ పేపర్లనే బట్టి మరీ వార్తలు చెప్పేవారు శాంతి స్వరూప్. ఆయన వార్తలు చదవడం ప్రారంభించిన పది సంవత్సరాల పాటు అదే పరిస్థితి. టెలిప్రాంప్టర్ లేదు. తప్పులు జరగకుండా చాలా బట్టి పట్టి వార్తలు చదివేవాడిని. మిగిలిన వారు అందరూ భయపడ్డారు, ఎక్కడ తప్పులు చదువుతానోనని అంటూ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు శాంతి స్వరూప్ గారు. వార్తలే కాదు, ఆయన నుంచి రచయితగా కూడా పేరు తెచ్చుకున్నారు. ఆయన నవల భోపాల్ గ్యాస్ దుర్ఘటన మీద రాసిన రాతిమేఘం అనే నవల ఎంతో పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత క్రికెట్ పైన క్రేజ్ అనే నవల, సతీసహగమనాన్ని వ్యతిరేకిస్తూ అర్ధాంగిని అనే నవలలు రచించారు శాంతి స్వరూప్. హైదరాబాద్లో పుట్టి పెరిగిన శాంతి స్వరూప్ గారు చిన్ననాటినే తండ్రి, ఆ తర్వాత పెంచి పెద్ద చేసిన అన్నయ్య మరణించడంతో అప్పట్లో కుటుంబ బాధ్యతలన్నీ ఆయనపైనే పడ్డాయి. ఆ తర్వాత ఎన్నో కష్టాలు పడి మంచి యాంకర్గా పేరు తెచ్చుకున్న శాంతి స్వరూప్ పంతొమ్మిది వందల ఎనభైలో సహా సీనియర్ యాంకర్ రోజారాణిని జీవిత భాగస్వామిగా చేసుకున్నారు. వారికి ఇద్దరు పిల్లలు. వారిద్దరూ ఐఐటి చేసి అమెరికాలో స్థిరపడ్డారు. కాగా ఇలా యాంకర్గా ఎంతో పేరు తెచ్చుకున్న ఈయన మరణ వార్త ప్రస్తుతం తెలుగువారిని కదిలిస్తోంది. ఎంతో మంది సోషల్ మీడియా వేదికగా ఆయనకు నివాళులర్పిస్తున్నారు. తొలి తెలుగు news reader shanti swaroop మరణం తెలుగు ప్రజలను తీరని లోటుని ఆంధ్రప్రదేశ్ టీడీపీ చీఫ్ అచ్చెన్నాయుడు అన్నారు. శాంతి స్వరూప్ వార్తలు చదివితే చదివినట్లుగా కాక చెప్పినట్లుగా ఉండేవారన్నారు. దాదాపు ఇరవై ఎనిమిదేళ్ల పాటు తెలుగు వార్తలను చదివి తెలుగు భాషకే వన్నె తెచ్చిన చిరస్మరణీయుడు శాంతి స్వరూప్ అని కొనియాడారు. టెలిప్రాంప్టర్ లేని రోజుల్లో కేవలం స్క్రిప్ట్ పేపర్ల ఆధారంగా వార్తలు చదివిన శాంతి స్వరూప్ నేటి యువతకు ఎంతో ఆదర్శనీయులన్నారు. శాంతి స్వరూప్ వార్తలు చదివితే అవి చదివినట్లు కాక చెబుతున్నట్లుగా ఉండేవని, అది న్యూస్ రంగంలో శాంతి స్వరూప్ ముద్ర అని చెప్పుకొచ్చారు. అలాంటి తెలుగు జాతి ముద్దుబిడ్డ శాంతి స్వరూప్ ఆత్మకు శాంతి కలగాలని, ఆయన కుటుంబ సభ్యులకు మరో మనోధైర్యం ఇవ్వాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ప్రముఖ news reader shanti swaroop గుండెపోటుతో కన్నుమూశారు. రెండు రోజుల క్రితం ఆయనకు గుండెపోటు రావడంతో వెంటనే కుటుంబ సభ్యులు ఆయన్ని యశోద ఆసుపత్రిలో తరలించారు. అయితే చికిత్స పొందుతూ Santhi Swaroop ఈరోజు తుది శ్వాస విడిచారు. Santhi Swaroop తెలుగులో తొలిసారి వార్తలు చదివారు. తెలుగు తొలి న్యూస్ రీడర్గా చెరగని ముద్ర వేశారు. దూరదర్శన్ పేరు చెప్పగానే అందరికీ గుర్తుకు వచ్చేది Santhi Swaroop గారు. పేరుకు తగ్గట్టుగానే మాటల్లో, చేతల్లో ఆయన శాంతి స్వరూపుడే. వార్తలు, సమాచారం, జాబులు, జవాబులు, ధర్మ సందేహాలు కార్యక్రమం ఇలా దేనినైనా ప్రేక్షకుల మదిలోకి ప్రశాంతంగా చొచ్చుకుపోయేలా చేసిన Santhi Swaroop ప్రస్తుతం తరం యాంకర్లకు ఆయన గురువు అంటే అతిశయోక్తి కాదు. తెలుగు నేలపై పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్ ఇరవై మూడున నాటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి దూరదర్శన్ కార్యక్రమాలను ప్రారంభించారు. సోమాజిగూడలో స్టూడియో నుంచి మాట్లాడిన మొట్టమొదటి యాంకర్ Santhi Swaroop గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన దూరదర్శన్లో ఉద్యోగిగా చేరారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున తెలుగు వార్తా విభాగం ప్రారంభమైంది. మొట్టమొదటి న్యూస్ రీడర్గా ఆయనకే అవకాశం దక్కింది. ఆ రోజు బాలల దినోత్సవం ప్రారంభోత్సవ వేడుకలను ఓబీ వ్యాన్ లేకపోవడం వల్ల కేవలం కవరేజ్ మాత్రమే చేసి ఆ కార్యక్రమానికి సంబంధించిన విజువల్స్ చూపుతూ వార్తలు చదివారు. ఎదురుగా స్క్రీన్పై కనిపిస్తున్న అక్షరాలను చూసి చదవడానికి ఇప్పటిలా టెలిప్రాంప్టర్లు లేవు. అందుకే విద్యార్థిలా వార్తలన్నీ ముందుగానే వల్లే వేసుకునేవారు Santhi Swaroop గారు. ఆయన వార్తలు చదువుతుంటే ఇరుగు పొరుగు వారితో మాట్లాడుతున్నట్లుగా, తోటి వారికి చెబుతున్నట్లుగా ఉండేది.